ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కళ్ళు ఎంప్లాయీస్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు చేతిలో మొబైల్ ఫోన్ వాడకుండా ఉండలేని వాళ్ళు ఎవరు ఉండరు. అయితే వాళ్ళ వాళ్ళ వర్క్స్ని బట్టి ఆ యొక్క మొబైల్ ఫోన్ని గంటలు గంటలు ఆపరేట్ చేస్తూ ఉంటారు. నైట్ టైం గేమ్స్ ఆడుతూ ఉంటారు, పడుకునేంత వరకు మూవీస్ చూస్తూ ఉంటారు. ఇలా రకరకాల వర్క్స్ చేస్తూ ఉన్నప్పుడు ఆ మొబైల్ ఎక్కువసేపు వాడితే వేడెక్కుతుందా అనే కాన్సెప్ట్ నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను. మీరు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మెయిల్ ద్వారా పొందొచ్చు. స్మార్ట్ ఫోన్ ఎక్కువసేపు వాడినా, మనం ఒకవేళ గ్యాప్ లేకుండా అందులో రకరకాల ఆటలు ఆడినా మొబైల్ వేడెక్కిపోతుందని అందరికీ తెలిసిందే. కాకపోతే అది మనకు అపోహ మాత్రమే. ఎందుకంటే అంతేకాదు, మొబైల్లో ఛార్జింగ్ పెట్టినప్పుడు కూడా వేడెక్కుతుందని ఇంకొందరు అంటుంటాం. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. సో నానాటికి మొబైల్ బ్యాటరీలు ఎంఏహెచ్ కూడా పెరుగుతూ వస్తుంది. అదే సమయంలో బ్యాటరీలు పరిణామం అంటే చాలా పల్చగా మారిపోతున్నాయి. slim mobiles ట్రెండ్ మూలాన ఇలా జరుగుతుంది. దీనికి తోడు ఛార్జింగ్ ప్రక్రియ వేగంగా పూర్తి అవ్వడానికి ఫాస్ట్ ఛార్జింగ్ సాంకేతికత ఉన్న ఛార్జర్లు వాడుతున్నాం. తక్కువ సమయంలో ఆ బ్యాటరీలోకి ఎక్కువ విద్యుత్తు ప్రసరిస్తుండడం వల్ల బ్యాటరీ కూడా వేడెక్కిపోతుంది అన్నమాట. దీంతోపాటు మీరు వాడుతున్న పవర్ పోర్టు, ఛార్జర్ నాణ్యత కూడా ఒక కారణం అన్నమాట. అలాగే గేమ్స్ ఆడినప్పుడు బ్యాక్గ్రౌండ్లో జరిగే ప్రక్రియ వల్ల కూడా మొబైల్ వేడెక్కుతుంది. అంతేగాని మొబైల్లో సమస్య ఉన్నట్లయితే మాత్రం కాదు.